సమావేశానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. ముఖ్యంగా రాజకీయ ఉపన్యాసం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. అందరం కూడా సానుకూల దృక్పథంతో మాట్లాడుతున్నారు. అదే రకమైనటువంటి ఒరవడిని కొనసాగిద్దాం. ఈ సంవత్సరం బడ్జెటు గురించి చర్చ పెడితే ఒక రకంగా మాట్లాడవచ్చు, లేదు టోటల్గా తెలంగాణ సస్టైనబుల్ అభివృద్ధి గురించి మాట్లాడాలనుకున్నప్పుడు వేరే రకంగా ఆలోచన చేయొచ్చు. అయితే మొట్టమొదల ఈ సంవత్సరం బడ్జెట్ కోసం ఆలోచన చేస్తే పాపారావు గారు చెప్పినారు, ఇంకొక వారు కూడా మనకు స్పష్టంగా చెప్పినారు. ఏంటంటే బడ్జెట్ని ఎక్కువ చేసి ఎందుకు చూపిస్తున్నారు అనేది అందరికీ సందేహం. రమణమూర్తి గారు చెప్పినారు. ఎందుకోసం అంటే 3,04,965 కోట్లు బడ్జెట్ చూపించినారు. గత బడ్జెట్ కంటే సుమారుగా ఒక 5% ఎక్కువ చేసి చూపించినారు. దాదాపు కంపేర్ చేసుకుంటే కూడా లెక్కలు అట్లనే కనపడుతూ ఉన్నాయి. ఒక తాడ 2,000 కోట్లు పెంచడం, ఒక తాడ ఒక 1,000 కోట్లు పెంచడం, 500 కోట్లు, 100 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు ఇట్లా. ఇదేమంటే సేమ్ యాజ్ it ఈజ్గా అవే పద్దులు ఆ పక్కకు జస్ట్ కొంచెం ఎక్కువ చేసినట్టుగా చూపించినారు తప్పితే వేరే కొత్తదనం ఏం కనిపించలేదు ఈ బడ్జెట్లో. ఎందుకంటే ఆ కొత్తదనం ఉంటే మనకు బాగుంటుండే అనేది ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ మూలధన వ్యయం ఏదైతుందో 36.504 అంటే 36,504 కోట్లు. అంటే హార్డ్లీ దీని యొక్క ఎంత పర్సంటేజ్ ఉంటుందంటే 12% ఉంటుంది అనుకుంటున్నా. మూలధన వ్యయం 12% ఉంటే స్టేట్ అనేది ముందరికి పోనే పోదు. స్టేట్ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా అట్లీస్ట్ 30 to 40% మూలధన వ్యయం కనుక పెట్టుబడి పెట్టగలిగితే మొత్తం బడ్జెట్లో స్టేటు ఒక సంవత్సరానికి నెక్స్ట్కు అట్లా కొంత కొత్త ప్రణాళికలు చేయడం కోసం, అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ మనం కేటాయించింది ఏంటంటే 10 to 12% and hardly 12%. అంటే ఇక మనం మళ్ళీ ఇంకా ఇక్కడ ఒక తిరకాసు ఉంది. ఇక్కడ మూలధన వ్యయమే మనం 10 to 12% పెట్టినాము. తర్వాత 71,000 కోట్లు మనం ఖర్చే చేయలేకపోయినాం, మన దగ్గర పైసలు లేవు. లాస్ట్ బడ్జెట్లో మనం పెట్టిన 2,96,000 కోట్లలో సుమారుగా 71,000 కోట్లు మేము ఖర్చు పెట్టలేదు, మాకు రాలేదు, ఎక్కడి నుంచి పోయినాయో ఎక్కడ పోయినాయో తెలియదు. మనం చూపించిందంత ఎంత, 2,25,000 కోట్లు మాత్రమే బడ్జెట్ ఖర్చు పెట్టి, వాస్తవమైన బడ్జెట్ అంతే.
మిగతా 71,000 కోట్లు అనేది బడ్జెట్లో లేదు కాబట్టి దాంట్లో చర్చ పెట్టుకోవద్దు. అంటే యాక్చువల్ బడ్జెట్ ఎంత అంటే పోయిన సంవత్సరం ఖర్చు పెట్టిన బడ్జెట్ 2,26,000 కోట్లే. అయితే ఈసారి మనం పెట్టుకున్నది ఎంత అంటే 3,05,000 కోట్లు. అంటే ఎంత జంప్ అయినామనేది ఆలోచన చేయాలి. ఇక్కడ వ్యత్యాసం చెప్తున్నా నేనేది విమర్శిస్తలే. అంటే సుమారుగా ఇదో 71,000, 71 ప్లస్ 10 81,000 కోట్ల రూపాయలు మనం ఎక్కడి నుంచి తెస్తామనేది సూచించలేకుండా బడ్జెట్ పెట్టుకున్నాం. సో మళ్ళీ ఈసారి ఇంకెంత తక్కువ పోతుంది అనేటువంటి అనుమానం మనకు ఖచ్చితంగా కనపడుతుంది. అంటే బడ్జెట్ నిష్ణాతులు ఎవరైతున్నారో ఈ 81,000 కోట్ల నుంచి ఎక్కడి నుంచి తెస్తాము, ఏ రకంగా ఇంత జంపు చేస్తాము ఒక సంవత్సరానికి, లేకపోతే ఆ 71,000 కోట్లు ఉన్నాయి కానీ మేము ఖర్చు పెట్టలేకపోయినాం అంటే మూలధనంలో చూపించాలా అట్లీస్ట్. కాబట్టి ఈ బడ్జెట్కు మనం ఏంటంటే ఒక ప్రాతిపదిక అనేది లేకుంటుందేమో అనిపిస్తుంది. తర్వాత వేసినటువంటి అధికారులు ఎవరైతున్నారో మరి నేను అనుకుంటా ఇంతకు ముందుకున్న ప్రభుత్వంలో ఉన్న అధికారే ఇప్పుడు ఆయనే ఉన్నాడు, ఆయనే బడ్జెట్ తయారు చేస్తుండు. 13 సంవత్సరాల నుంచి బడ్జెట్ ఆయనే తయారు చేస్తుండు, దాంట్లో ఏమీ తేడా లేదు. అది అలవాటుగా మారిపోయింది ఆయనకు. అధికారి అంటే ఆయనే కదా మొత్తం. జనరల్గా పొలిటికల్ లీడర్స్ ఏమన్నా చెప్పడం వరకే ప్రియారిటీస్ చెప్తారు కానీ తయారు చేసేదంతా ఆయనే కదా. ఇదేముందులే మామూలుగా రెండు కలిపి పెడదాం కొన్ని తీసేద్దాం అన్నట్టు బడ్జెట్ తయారు చేసిండా. నేను పేరు కోట్ చేస్తలేను, is officer one of the. కాబట్టి ఈ దీంట్లో ఏ మతలబు ఉందనేటువంటి విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి. దాని విషయంలో ఆలోచన చేయాలి. తర్వాత ఇంతకు ముందుకు ఎడ్యుకేషన్ గురించి పెద్దవాళ్ళందరూ చెప్పారు. అసలు వాస్తవంగా మాట్లాడితే పోయినసారి సాకలైలమ్మ యూనివర్సిటీకి ఒక 5,000 కోట్ల 500 కోట్లు, నేను సున్నా అటు ఇటు అయితే 500 కోట్లే అనుకోండి, బడ్జెట్లో పెట్టిండ్రు. కానీ జీరో, దానికి చేసింది పెట్టి ఇచ్చింది జీరో, దాని గురించి ఆలోచన చేసింది జీరో. అంటే ఇట్లా ఒక ఎడ్యుకేషన్ ప్రియారిటీ చెప్తున్నా. తర్వాత మోస్ట్ ఆఫ్ the యూనివర్సిటీస్లలో 50% యూనివర్సిటీస్లో జీరో ప్రొఫెసర్స్, అసలు ప్రొఫెసర్సే లేరు, జీరో. ఒక్కడైనా ప్రొఫెసర్ ఉండాలి యూనివర్సిటీలో, కానీ ఒక్కడు కూడా ప్రొఫెసర్ లేరు. అట్లా 50% యూనివర్సిటీస్ నేను లెక్క కూడా ఇచ్చేస్తాను మీకు. సో ఉస్మానియా యూనివర్సిటీ విషయానికి ఆలోచన చేస్తే ప్రొఫెసర్స్ నేను అనుకుంటా 30 to 40% ఉన్నారు. 100% రీసెర్చ్ ఎందుకు వస్తుంది? రీసెర్చ్ రావాలన్నప్పుడు యూనివర్సిటీస్, స్టేట్ యూనివర్సిటీస్లలో యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ ఉండాలా, ప్రొఫెసర్స్కు వసతులు ఉండాలా, అకాడమిక్ యాక్టివిటీతో పాటు రీసెర్చ్ యాక్టివిటీని కూడా ఇవ్వాలా.
అసలు యూనివర్సిటీస్లలో ప్రొఫెసర్ అయినట్టునే అకాడమిక్ యాక్టివిటీ ఏమో ఒక పీరియడ్ ఉంటుంది, 24 అవర్స్లో ఒక పీరియడ్ మినహాయిస్తే మొత్తం రీసెర్చ్ యాక్టివిటీ ఉంటుంది, ల్యాబ్లోనే కూర్చోవాలి. కానీ అలా ప్రొఫెసరే లేడు, ల్యాబ్లో యాక్టివిటీ లేదు, వాళ్ళకు చిన్న చిన్న జేఆర్ఎఫ్ ఎస్ఆర్ఎఫ్ ప్రాజెక్ట్సే లేవు. సబ్జెక్ట్ టు కరెక్షన్ కృష్ణారెడ్డి గారు, మీకు నేను ఈ రకమైనటువంటి యాక్టివిటీ నడుస్తున్నప్పుడు మనం అగ్రికల్చర్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ కానీ ఎట్లా ముందరికి పోతుంది? ఇది ఇంపాసిబుల్. ఒకవేళ ఎడ్యుకేషన్ మీద రీసెర్చ్ కనుక పోకపోతే మనం ఎక్కడ ముందరకు పోతాం? హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. హ్యూమన్ రిసోర్స్ అంటే రకరకాలు ఉంటాయి. ఈ లేటెస్ట్గా మనం ఏం అడాప్ట్ చేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏఐ మీద వచ్చింది. మనం ఇంతకుముందు నేను చదువుకుంటున్నప్పుడు 95, 96, ఆ 91లో సాఫ్ట్వేర్ అనగానే మేము నవ్వుతుంటే వాళ్ళం, మేము నేర్చుకోలేకపోయాం. మాతోటి నేర్చుకున్నాడు, ఇవాళ గుట్టలు గుట్టలు మొత్తం కొనేసిండు, వాడు ఇప్పుడు విపరీతమైన ఇది ఉన్నాడు. మేము ఈ రకంగా ఉన్నాం. ఇవాళ ఏఐని కనుక మన తెలంగాణలో అభివృద్ధి చేయకపోతే, ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ కనుక ముందలు పెట్టుకోకపోతే రాబోయే కాలంలో ఏఐ అంటే మన పిల్లలు వెనకకుంటారు. ఎందుకంటే విదేశాలకు పోయినా ఎక్కడ పోయినా వచ్చే ఇన్కమ్ ఎక్కడైతుందో ట్యాక్సెస్ లేకపోతే ఇక్కడ వచ్చి పెట్టుబడి పెడతాడు, కొంత ఉపయోగం ఉంటుంది. ఆ రకంగా కొత్త ప్రాజెక్ట్స్ కనుక మనం ఇన్నోవేటివ్ థింకింగ్ లెక్క ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ కనుక మనం ఏం ఖర్చు చేయకపోతే హ్యూమన్ రిసోర్స్ డెవలపే కాదు, జనరల్ లేబర్ జనరల్ ట్రెడిషనల్ యాక్టివిటీకి వస్తుంది. ఎంతసేపు కొట్టినా వాడు ఏం చేసినా గంతే ఉంటాడు, గాడినే తింటాడు, గాడినే పంటాడు, అంతే అవుతుంది. కానీ స్టేట్కి వచ్చే పేరు ఉండదు, స్టేట్కి వచ్చేటువంటి ఆదాయం కూడా ఉండేటువంటి అవకాశం ఉండదు. తర్వాత ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా తెలంగాణ భాషలో చెప్పాలంటే ఒలపట దాపటెడ్ల లెక్క పోవాలి. జోడెడ్లు అనకంటే ఒలపట దాపట, ఒకసారి కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ, గట్టిగా ఉన్నప్పుడు దాపడ కుచ్చితే ముందలు పోతుంది, లేకపోతే వెనక ఒకటి వెనకకు వస్తుంది, ఒకటి ముందలు పోతుంది. కానీ ఇవాళ సంక్షేమానికి అభివృద్ధికి లంకే లేదు, అసలు లంకే లేదు ఈ బడ్జెట్లో. అటువంటి అప్పుడు ఏ రకంగా ముందలికి పోతుంది? ఇది ఒకటి చాలా సీరియస్, దీని విషయం కూడా ఆలోచన చేయాలి. తర్వాత మన స్టేట్లో మరి ఎందుకు వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు కానీ ఏదన్నా ఆదాయ వనరుని ఒక భూమి అమ్మినా లేకపోతే ఇంకే రకంగా ఆ ఆదాయం సేకరించాలనుకున్నా దాన్ని తీసుకొని పోయి ఫ్రీ బీస్కి పెట్టొద్దు దయచేసి. చాలా సీరియస్ పాయింట్. ఏదన్నా ఆదాయం వస్తే ఒక భూమి అమ్ముతాం, ఒక కాస్ట్లీయెస్ట్ భూమి ఉన్నది, దాన్ని 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు, 5000 కోట్లు వస్తాయి. దాన్ని తీసుకొని పోయి సంక్షేమంలో జోడించేసి పెడితే మాత్రం అభివృద్ధికి పెట్టాలా. దానివల్ల 5,000 కోట్లు పెడితే ఇంకో 5 సంవత్సరాల 20,000 కోట్లు వస్తుంది ఆదాయం అనుకుంటే అనేటట్టు ఉంటే దాన్ని ఏదన్నా మనం ఇది చేయాలి తప్ప ఫ్రీ బీస్కి పెట్టేసి దాన్ని అమ్మేసి క్లోజ్ చేసేటట్టు ఉపాయం చేస్తే అటు ఆదాయం పోతుంది, ఇటు వచ్చేటువంటి ఏది ఉండదు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఆ పోకడ పోతూ ఉంది.
కాబట్టి దాన్ని మనం ఏ రకంగా ఆలోచన చేయాలి, ఎట్లా అడ్రస్ చేయాలనేటువంటి విషయంలో మనం సీరియస్గా ఆలోచన చేయాలి. తర్వాత పోయినసారి సోమేష్ కుమార్ గారు అనుకుంటా చీఫ్ సెక్రటరీ గారు ఉన్నప్పుడు ఆయన ఒకసారి ఒక కామెంట్ చేశాడు, చాలా సీరియస్ కామెంట్. లిక్కర్ సేల్స్ పెంచండి, ఆదాయం వనరులు పెరుగుతుంది అన్నాడు. లిక్కర్స్ వాళ్ళ మీటింగ్లో ఆర్డర్ ఇచ్చిండు, ఆఫీసర్స్ మీటింగ్లో. It's a very dangerous signal. Liquor sale పెరగవచ్చు, కొంత ఆదాయం అవపడవచ్చు, కింద మాత్రం ఎంతమంది కుటుంబాలు చింద్రమైపోతాయి, ఎంతమంది ఇబ్బంది పెడతారు అనేటువంటి. అంటే బడ్జెట్ని వక్ర మార్గంగా పెంచొద్దు. ఏదైతే ప్రజలకు లాంగ్ టర్మ్ ఏమి ఉపయోగపడుతుంది, షార్ట్ టర్మ్ ఏమి ఉపయోగపడుతుంది అనే రకమైనటువంటి ఆలోచనతోటి మనం బడ్జెట్ రూపకల్పన చేస్తే బాగుంటుంది. తర్వాత ఇంతకుముందుకు పాపారావు గారు మ్యాచింగ్ గ్రాంట్స్ గురించి చెప్పారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పోయిన సంవత్సరం, పోయిన కంటే ముందు మీరు ఎవరైతే హౌస్ హోల్డర్స్ ఎవరెవరికైతే ఇండ్లు కావాలనో లబ్ధిదారులను సెలెక్ట్ చేసి పంపండి, మా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు ఇస్తామన్నారు. లబ్ధిదారుల యొక్క లిస్టు పంపితే మనం లబ్ధిదారుల లిస్టు పంపలే, మనకు ఆవాస యోజన కింద ఉపయోగం రాలే. చాలా కృష్ణారెడ్డి మీరే చెప్పారు. కాబట్టి మ్యాచింగ్ గ్రాంట్స్ విషయంలో మనం స్కాలర్షిప్స్ విషయం కూడా అంతే ఉంది. ఇప్పుడు పిల్లలకు ఉన్నటువంటి స్కాలర్షిప్స్ విషయంలో కూడా మ్యాచింగ్ గ్రాంట్స్ మనం జమ చేయకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒకటి రూల్ పెట్టుకున్నప్పుడు దాన్ని మనం ఒబే చేస్తే మంచిది. మనకు వచ్చే ఫండ్స్ని ఏ రకంగానైనా తీసుకొచ్చుకుంటే మంచిది, కొట్లాడి తెచ్చుకుంటే కూడా మంచిది, దాంట్లో ఏం అనుమానం లేదు. ఫసల్ బీమా యోజన కూడా ఇప్పటివరకు ఈ స్టేట్లో మనం ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితులు కూడా కనపడతలేము. ఇంకొకటి ఏంటంటే నేను ఒక ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత్వం ఇది లేనన్ని రోజులు మనం ముందరికి నేను పోతామని అయితే మనం అనుకుంటలేము. ఈ మొత్తం ఎంటైర్ కంట్రీలా ఒక ఉత్తరప్రదేశే సర్ప్లస్ బడ్జెట్ ఎందుకు చూపిస్తూ ఉంది, మనం ఎందుకు స్టడీ చేయకూడదు? సర్ప్లస్ బడ్జెట్ చూపిస్తుంది ఉత్తరప్రదేశ్, మనం దాన్ని తెలంగాణ సర్ప్లస్ బడ్జెట్ అక్కడ ఎందుకు చూపిస్తుంది, మనకి ఇక్కడ లోటు బడ్జెట్ ఎందుకు? మనకు ఉన్న అదేమో బీమార్ స్టేట్ యాక్చువల్గా ఉత్తరప్రదేశ్ ఈసారి సర్ప్లస్ బడ్జెట్ చూపించారు, ఎప్పుడు చూపిస్తారు? కానీ మా 71,000 కోట్ల లెక్క వేసుకుంటున్నా నేను.
రెవెన్యూ అకౌంట్
లేదు, సర్ప్లస్ సార్, రెవెన్యూ సర్ప్లస్ చూపించారు.
రెవెన్యూ
కాబట్టి మనం రెవెన్యూ లోటు, ఇక్కడే మనం రెవెన్యూ లోటు చూపిస్తాం.
చూపించారు అన్ని చోట్ల, అన్ని states revenue zero deficit as per FRBM చచ్చినట్టు చూపించాల్సిందే, లేకపోతే సో అన్ని ప్రతి స్టేట్ చూపిస్తుంది. ఒక బీహార్ మాత్రమే డెఫిసిట్, దానికే డెఫిసిట్ రాదు.
డెఫిసిట్ ఆంధ్రప్రదేశ్ కూడా చూపించింది, సబ్జెక్ట్ టు కరెక్షన్. మీకు దీంట్లో ఒక మతలబు ఉన్నది. ఇక్కడ ఇది రెవెన్యూ లోటు ఎక్కడైతే చూపిస్తుందో చూపించినటువంటి స్టేట్కు సెంట్రల్ ఫండ్స్ అదనంగా ఇస్తుంది ఆ రెవెన్యూ లోటును పూర్తి చేసేందుకు. కానీ మనం ఇక్కడ గొప్పలకు పోయి రెవెన్యూ లోటును చూపిస్తలేం కాబట్టి మనకు వచ్చేటువంటి అడుక్కునేటువంటి శక్తి కూడా పోతుంది. ఇది వాస్తవంగా ఆలోచన చేద్దాం. నేనేమంటున్నా అంటే నేను అందుకని ఈ విషయం చెప్పడం కోసమే చెప్తున్నాను. కాబట్టి మన కేంద్రంతో కొట్లాడాలనుకున్న నా దగ్గర బాగున్నదన్నాక నీకు ఎందుకు ఇంకా ఇస్తాడు? కాబట్టి ఈ విషయం కూడా ఒకసారి ఆలోచన చేస్తే మంచిది. మనకు యూపీలో సర్ప్లస్ బడ్జెట్ ఎందుకు వచ్చిందని కూడా చెప్తాను. ఎక్కడ కూడా నేను ఆఫీసెస్ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత యోగి గారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎవరైనా సరే ఒక ఆఫీసర్ కానీ, ఒక గవర్నమెంట్ మారినప్పుడు కానీ, ఒక ఆఫీసర్ మారినప్పుడు కానీ దాన్ని రెనోవేషన్ చేసేందుకు, వాస్తు చూసుకుంటేందుకు మళ్ళీ ఒక కొన్ని పైసలు ఇంకా దాని బడ్జెటే డిఫరెంట్ ఉంటుంది, స్థాయిని బట్టి ఉంటుంది. కానీ యోగి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆర్డర్ ఇచ్చారు, నాకు ఒక టవల్ మార్చండి, నేను ఒక సన్యాసిని కాబట్టి మిగతాది ఏది మార్చొద్దు, ఉన్నదాన్ని నీట్గా చేయండి అని చెప్పాడు. మన కాడనేమో హంగులు ఆర్భాటాలు ఎక్కువ, నేను పొలిటికల్ లీడర్ని కాబట్టి నా ఎమ్మటి 10 మంది రావాలి, నా వెనక బ్రహ్మాండమైన చైన్ ఉండాలి. ఇది ఈ హంగులు ఆర్భాటాలతో కూడా మనం నష్టపోతున్నాం. కాబట్టి ఇది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అంశం. తర్వాత రైతు బంధు వీటి గురించి మనం పెద్దగా రెగ్యులర్ చర్చ జరుగుతున్నది, దాని గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటిది అందరికీ తెలుసు, మనం కొత్తగా చెప్పేది కూడా ఏముండదు. చివరికి ఇంకొక నేను బీసీ బడ్జెట్ విషయంలో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఏమి కూడా ఒక్క అడుగు కూడా బీసీలు అంటే దాదాపుగా మోర్ దెన్ 50% ఉంటారు సమాజంలో. దాని విషయంలో నేను అనుకుంటా మొత్తం 11,000 కోట్లు ఏమో ఈసారి కోట్లు కేటాయించారు, 11,000 కోట్ల బడ్జెట్ కేటాయించారు. జనాభా 50% అంటే ఏ రకంగా దాన్ని మనం వాళ్ళకి ఏం చేస్తాం అనేటువంటి విషయంలో ఏ మాత్రం కూడా ఆలోచన ఎంతవరకు సఫలీకృతం అవుతారు అనేటువంటి విషయం ఆలోచన చేయాలి. తర్వాత బడ్జెట్ పత్రాలు ఏవైనా కానీ ఏదైనా ఒక బడ్జెట్ ఒక 10 రూపాయలు ఇచ్చినామంటే దాంతో ఏం ఫలితం వచ్చిందని ఆలోచన చేయాలి. కానీ ఆ ఫలితాల వివరాలు ఇప్పటివరకు మన స్టేట్లో కానీ ఎక్కడ కూడా నమోదు అవుతలేవు. ఈ బడ్జెట్ దీనికి ఓ స్కాలర్షిప్ కాకపోతే, లేకపోతే ఓ ఏది ఓ కొంత స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఏదన్నా ఇస్తే 10 మంది ఉపయోగపడ్డది, 10 మంది సర్టిఫికెట్లు వచ్చినాయి, 10 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఈ డాటా ఏదైతుందో మరి తెలంగాణలో మనకి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. తర్వాత ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి.
గ్రామం నగరానికి డిఫరెంట్ కనపడుతున్నారు. ఈ ఉదాహరణకి కళ్యాణ లక్ష్మి పథకం ఉంది, రూరల్ ఇస్తాం కానీ అర్బన్లు ఇస్తలేము. అర్బన్లో పేదోళ్ళు లేరా? ఏదైనా వ్యత్యాసం ఆలోచన చేస్తే తర్వాత ఇది కొంచెం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకరకాల ఇవి ఉన్నాయి. తర్వాత అమలు వ్యవస్థ ఏదైతుందో దాన్ని స్టాండర్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బడ్జెట్ కానీ ఈ పథకం కానీ ఏదైనా చేస్తే దాన్ని మనం ఇక్కడ చేయలేకపోతా ఉన్నాం. తర్వాత ఈ ఏదైనా సిస్టమ్ వచ్చినప్పుడు మానిటరింగ్ సిస్టమే లేదు మన దగ్గర. ఒక బడ్జెట్ని పథకానికి ఇది ఇచ్చడం అంటే దాన్ని ఎంతవరకు ముందరకు పోయింది, మళ్ళీ బడ్జెట్ వచ్చినప్పుడే దాని గురించి ఆలోచన చేస్తున్నాం కానీ మానిటరింగ్ సిస్టమ్ మనకు లేకుండా అయిపోయింది. దాంతో కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ బడ్జెట్ లెక్కలు అనేవి మనకు 100% వాస్తవ లెక్కలు కాదేమో. ఇవి కొన్ని లెక్కలు ఏంటంటే ఉజ్జాయింపుగా ఆలోచన చేసి పెట్టాలి కాబట్టి బడ్జెట్ పెడుతున్నట్టుగా కనపడుతుంది తప్ప ప్రజలు మాత్రం యథాతథంగా వాళ్ళ జీవనం వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. దీంట్లో ఏం లేదు, మామూలుగా జరిగిపోతుంది. నువ్వు ఇచ్చినా జరిగిపోతుంది, ఇవ్వకున్నా జరిగిపోతుంది. వాడు బతుకు వాడు బతుకుతూ ఉన్నాడు. కానీ పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఏ మాత్రం మార్పు లేకుండా జరుగుతుంది. తర్వాత ఏదైనా డెవలప్మెంట్ కోసం పెడితే కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కూడా పెట్టాలి. పెట్టుబడి మనం పెట్టినప్పుడు దాంతో ఎంత లాభం వస్తుందని ఆలోచన చేయాలి. కానీ పెట్టుబడి అంతా కూడా నా ఉద్దేశం అయితే నేను పొలిటికల్ పార్టీగా పెద్ద పొలిటికల్ పార్టీలో ఉన్నా అయినా కానీ మన దృష్టి రాజకీయ నాయకుల దృష్టి ఓట్ల మీద ఉండి ఫ్రీ బేస్ మీద దృష్టి పెట్టి ప్రజలను సోమరిపోతులను తయారు చేస్తున్నాం. మనము వాళ్ళను వాడుకొని మనం లబ్ధి పొందుతుంది తప్పితే ప్రజలు ఎక్కడ కూడా ఎక్కడ 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి మా ఊరు ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది, మా ఊర్లో ఏ రకంగా బతుకుతుర్రో అదే రకంగా బతుకుతురు తప్పితే మార్పు అనేది ఏమాత్రం కూడా కనిపిస్తలేదు.
మార్పు ఉంది సార్, భూములు అమ్ముతున్నారు రైతులందరూ.
దీంట్లో వారు చెప్పినటువంటి విషయంలో ఒకటి ఉన్నది, అగ్రికల్చర్ మల్లారెడ్డి గారు ఆలోచన చేయాలి. అగ్రికల్చర్ అంటే ఒక వ్యవసాయము, ఒడ్లు పండించుడు లేకపోతే జొన్నలు పండించుడే సార్ కాదు సార్. అగ్రికల్చర్ అంటే పాడి ఉండాలి, కోళ్ళు ఉండాలి, సమగ్రంగా అగ్రికల్చర్ అంటే అన్నీ ఉండాలి, మేకలు ఉండాలి, గొర్రెలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కానీ అగ్రికల్చర్ అంటే నేను కరెంట్ ఇచ్చినా వరి పండించుకో, నేను కాంట పెట్టి కొనుక్కుంటా, ఇది ఇక్కడి వరకే మనం రాజకీయంగా ఆలోచన చేస్తున్నాం, ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాం. అగ్రికల్చర్ అంటే సమగ్రంగా ఒక గ్రామం వికాసం కోసం బడ్జెట్ రూపకల్పన చేసినట్టు చేస్తే బాగుంటుంది. లాస్ట్ పాయింట్ మల్లారెడ్డి గారు చెప్పినటువంటి వ్యాలిడ్ పాయింట్, పాపం సర్పంచులు గెలిచి 50 మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఇంతకంటే దుర్మరణం ఇంకోటి ఉండొద్దు. కేవలం 500 కోట్ల రూపాయల కోసం 50 మంది ఇంకా కూడా రోడ్ల మీద వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. మీరు పెట్టండి, చేయండి, పని చేస్తామని చెప్తే పని చేసి చిన్న చిన్న పనులు చేసి ఇవాళ వాళ్ళు ఊర్లోకి పోలేని పరిస్థితి ఉంది. నేను ఒక ఊరికి పోయినా, ఆలేరు చౌదరిపల్లికి పోయినా, ఆ సర్పంచ్ ఊర్లోకి రావంటే వస్తలేడు. అప్పులు ఉన్నాయి, 20 లక్షల అప్పు ఉంది. కొలనుపాక సార్, కొలనుపాక సర్పంచ్ 20 లక్షల అప్పు చేసిండంట. 20 లక్షల అప్పు కోసం ఆయన మొదటి నుంచి సేవ చేస్తుంటాడు పాపం. ఆయన అమ్ముకొనే ఖర్చు పెడుతుంటాడు. ఆయన ఉన్న భూమి 10 ఎకరాలు 5 ఎకరాలు అమ్మేసేసుకున్నాడు, ఖర్చు పెట్టేసాడు. మోహన్ రావు ఈ కొలనుపాక సర్పంచ్. ఈ నిన్న పోతే ఆ ఊర్లో విషాదం ఏంటంటే 20 లక్షలు రా అన్న కలుద్దామని అంటే, అన్న ఊర్లోకి వస్తే అప్పు అడుగుతున్నా, 20 లక్షలు నేను గ్రామ పంచాయతీ ఖర్చు పెట్టినా అని చెప్పేసి అంటారు. కనీసం గవర్నమెంట్లో కానీ బడ్జెట్ పెట్టేటప్పుడు మినిమం సోయి ఉంటే మంచిది అనేది నాకున్నటువంటి అభిప్రాయం. కాబట్టి బడ్జెట్ వాస్తవాలకు అనుగుణంగా ఉంటే మంచిదనేది నేను స్పష్టం చేస్తాను.